మొక్కై వంగనిది మానై వంగున కథ ఒకరోజు గురువుగారు తన ప్రియమైన శిష్యుడితో దగ్గరలో ఉన్న ఒక అడవికి బయలుదేరి వెళ్ళాడు నడుస్తూ నడుస్తూ ఒకచోట గురువుగారు ఆగిపోవడంతో ఏమైంది అని శిష్యుడు వెనక్కి తిరిగి చూశాడు గురువుగారు దారికి పక్కనే ఉన్న నాలుగు చెట్లను అదే పనిగా చూస్తుండడంతో ఎందుకలా చూస్తున్నారు గురువుగారు అని ప్రశ్నించాడు శిష్యుడు గురువు వద్ద నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో తాను కూడా వాటిని చూసే పనిలో పడ్డాడు శిష్యుడు ఆ నాలుగు చెట్లల్లో ఒకటి అప్పుడే ఆకులు తొడుగుతున్న చిన్న మొక్క రెండోది కొంచెం పెద్ద మొక్క మూడోది దానికంటే ఇంకొంచెం పెద్దది నాలుగోది చాలా చాలా పెద్ద చెట్టు అర్రే భలేగున్నాయి కదూ అని మనుషులు అనుకుంటూ వాటి వైపే చూస్తున్నాడు శిష్యుడు అప్పటికి కానీ ఈ లోకంలోకి రాని గురువుగారు శిష్యుణ్ణి పిడిచి మొదటి మొక్కను చూపుతూ దాన్ని లాగేయమని చెప్పాడు ఆ పిల్లవాడు ఆ చిన్న మొక్కను చాలా తేలికగా లాగి పారివేశాడు ఇప్పుడు రెండో మొక్కను కూడా లాగేయమని గురువు చెప్పడంతో దాన్ని కూడా కష్టపడి లాగివేశాడు మూడో దాన్ని కూడా గురువు లాగమని చెప్పడంతో తన శక్తి ఉపయోగించి అతి కష్టం మీద లాగి పారేశాడు ఇప్పుడు చివరిదైన నాలుగో చెట్టును కూడా లాగమని చెప్పాడు గురువు ఆ పిల్లవాడు ఆ చెట్టు చుట్టూ రెండు చేతులు వేసి ఎంతగా ప్రయత్నించినా కొంచెం కూడా కదిలించలేకపోయాడు శిష్యుడు అగషాట్లను అంతసేపు చూసిన గురువుగారు చూడు నాయన మన అలవాట్లు విషయంలో ఇలాగే జరుగుతుంది చెట్టు అలవాట్లు పాతబడిపోతే వాటిని మార్చుకోవడం కష్టం దానికి ఉదాహరణగా ఈ నాలుగో చెట్టు మొక్కై అనేది మానే వంగున అనే సామెతకు ఇదే అర్థం నాయన చెడు అలవాట్లు అనేవి ప్రాథమిక దశలో ఉన్నప్పుడు నువ్వు లాగి పారేసిన ఒకటి రెండు మూడు చెట్టు చెట్టులాగానే ఉంటాయి అవే మనలో బలంగా పాతుకుపోయినట్లయితే నాలుగో చెట్టులాగా దాన్ని మనము ఏమీ చేయలేం కాబట్టి చెడు అలవాట్లు ఎప్పుడు దూరంగా ఉండాలనైనా అని చెప్పాడు గురువుగారు ఇది మీకు అనుభవపూర్వకంగా అర్థం కావాలి కాబట్టే ఆ చెట్టును ఉదాహరణగా చూపించి చెప్పాను అని అన్నాడు గురువుగారు గురువుగారు చెప్పిందంతా శ్రద్ధగా విన్న శిష్యుడు ఎప్పుడు ఎప్పుడు కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణం చేశాడు కాబట్టి పిల్లలు ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏమిటంటే చెడు అలవాట్లకు మొక్క దశలోనే లాగి పారవేయాలి లేకుంటే అది పెరిగి మహావృక్షమై మన అంతానికి దారితీస్తుంది